ఏదైనా వినూత్నంగా చేయడం ప్రధాని మోడీ కంటే గొప్పగా చేసేవారున్నారంటే అతిశయోక్తి ఏంత మాత్రం కాదు. మోడీ ప్రత్యేకతను చూసి ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఆయన రూటే సెపరేట్. మిగతా నాయకులకు భిన్నంగా ఉండటం ఆయనకు తెలిసినట్టుగా ఇంకెవరికీ చేతకాదంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. దేశంలోనే తిరుగులేని మేటి నాయకుడిగా ఆవిర్భవించిన మోడీ ఇప్పుడు ప్రపంచ అగ్ర దేశాలను తనకంటే ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. అభివృద్ధి చెందిన దేశాల సదస్సు జీ సెవెన్కు ఆహ్వానం అందుకున్న దగ్గర నుంచి సదస్సులో మోడీ అటెన్షన్ గ్రాబ్ చేశారు. అందరికీ ఇండియా కావాలి, ఇండియాకు అందరూ కావాలన్న నినాదాన్ని జీ సెవెన్ సదస్సు సందర్భంగా మోడీ ఇచ్చారు. కెనడాలో జరుగుతున్న సదస్సు ప్రపంచానికి మోడీని మరో కోణంలో చూపించిందని మాత్రం చెప్పొచ్చు. ఏ దేశాధినేతకు దక్కని గౌరవం ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దక్కింది. ప్రపంచ అత్యంత శక్తివంతమైన దేశాల మధ్య జరిగే జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశానికి వరుసగా ఆరు సార్లు హాజరయ్యే అరుదైన అవకాశం మోదీని ప్రపంచ నాయకుల్లో ఒక కీలకమైన నేతగా నిలిపింది. ఇది ఆయనకు గ్లోబల్ స్టేట్స్మ్యాన్గా గుర్తింపునకు నిదర్శనంగా నిలుస్తుంది. ఈసారి కూడా కెనడాలో జరిగిన సమ్మిట్ సందర్భంగా మోదీకి ఘన స్వాగతం లభించింది. ఇతర దేశాధినేతలతో మోడీ వ్యవహరించే తీరు, ఆయన హుందాతనం ఆయనకు మిగతా నేతల్లో భిన్నమైన వ్యక్తిగా నిలుపుతున్నాయి. ప్రపంచ దేశాలు వ్యవహరిస్తున్న తీరు చూస్తే మోడీ నాయకత్వంలో భారత్ను ప్రపంచ దేశాలు ఎలా చూస్తున్నాయి స్పష్టమవుతుంది. అంతకుముందు ఉన్నత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి ప్రధాని మోడీ కెనడాలోని పోమేరాయ్ కననాస్కిస్ మౌంటైన్ లాడ్జ్కు చేరుకోగా అక్కడ కెనడా ప్రధాని మార్క్ కార్నీ అల్బెర్టాలో జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశ వేదికగా చేరుకున్న ప్రధాని మోడీకి ఆహ్వానం పలికారు. ఇది మోడీ పాల్గొన్న ఆరో జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు. పదేళ్లలో కెనడాకు మోడీ రావడం ఇదే తొలిసారి. కెనడా వచ్చిన ప్రధాని మోడీకి అంతకుముందు కాల్గరీ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. సైప్రస్ పర్యటన ముగించిన తర్వాత ప్రధానమంత్రి కెనడా చేరుకున్నారు. జీ సెవెన్ సమ్మిట్లో America, U K, France, Germany, Japan, Italy, Canada, European Union దేశాల నాయకులు ఏటా సమావేశమవుతారు. జీ సెవెన్ సమ్మిట్లో ప్రధాని మోదీ వరుసగా పాల్గొనడం కూడా ఒక రికార్డు.